జనగామ జిల్లా లింగాల ఘానాపూర్ గ్రామ నివాసి గవ్వల శ్రీనివాస్ కూతురు గవ్వల అనుష MBBS సిటు సాధించిన సందర్భంగా తెలంగాణ రజక రిజర్వేషన్ సమితి ఆధ్వర్యంలో ఘనంగా సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎదునూరి వీరన్న, జిల్లా ఉపాధ్యక్షులు ఎదునూరి నరేష్, కుల పెద్ద మనిషి ఎదునూరి వీరయ్య, చెన్నూరి మల్లేష్, చెన్నూరి లింగరాజు, ఎదునూరి నర్సయ్య, అంజయ్య, సోమ నర్సయ్య, ఆంజనేయులు, దేవరకొండ శంకరయ్య, ఎదునూరి నాగరాజు, ఎదునూరి యాదగిరి, ఎదునూరి పద్మ, ఎంఆర్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాగల్లా ఉపేందర్, గవ్వల మల్లేశంలు పాల్గొన్నారు.
అయినా ఒక ఉన్నత స్థానంలో చేరాలి, తన తల్లిదండ్రులకు ఉన్న ఊరికి పేరు తేవాలని ఒక గొప్ప సంకల్పం ఉండడం వల్ల అనేక రకాల ఇబ్బందులు ఎదురైనా, మెడిసిన్, నీట్ లాంటి పరీక్షలు కఠినతరంగా ఉన్న ఈ చిన్న వయసులో నిరంతరం కష్టపడి ఎంత పట్టుదలతో ఉంటే ఈ సీట్ వచ్చిందో మనం భావించుకోవచ్చు. కాబట్టి అంత కష్టపడి కన్న తల్లిదండ్రుల ఆకాంక్షలను, అదేవిధంగా ఊరికి పేరు తెచ్చినటువంటి అనూష గారికి హృదయపూర్వకమైన అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ విజయంలో, ఈ సీటు రావడంలో ప్రత్యక్షంగా పరోక్షంగా అన్ని విధాలుగా వెన్నుదండి ఉంటూ కష్టం వచ్చినా ఇబ్బంది వచ్చినా చదువుకు నిత్యం ప్రేరేపణ గురి చేసి ఆమె ఎదుగుదలకు ప్రధానమైన భూమిక పోషించిన వారి తల్లిదండ్రులైన అన్నగారికి, అక్కగారికి, అదేవిధంగా పరోక్షంగా ఈ విజయంలో ఈ సీటు రావడంలో సలహాలు సూచనలు అందిస్తూ నిత్యం తోడుగా ఉన్నటువంటి మల్లేష్ అన్నకు, అదేవిధంగా అక్కగారికి, అదేవిధంగా వాళ్ళ స్నేహితులకు హృదయపూర్వకమైన మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వైద్య వృత్తి అనేది అత్యున్నతమైన వృత్తి. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ప్రపంచంలో ప్రాణాలను కొలిచే వ్యక్తులుగా మనం చూస్తాం. దేవుళ్ళను మనకు కనబడతారో కనబడరో తెలియదు, కానీ వైద్యంలో ఉన్న డాక్టర్లను మాత్రం కంటికి కనిపించే దేవుళ్ళుగా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి అంత గొప్ప వృత్తిని చేపట్టబోతున్న చిన్నారి ఉన్నతమైన శిఖరాలకు ఎదగాలని, ఆ వైద్య వృత్తిలో గొప్ప పేరు తెచ్చుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ రోజు వైద్యం కాసులకు కక్కుర్తి పడతా ఉన్నది. సరైన పేదవాడికి వైద్యం అందలేకుండా పోతున్నది. పేదవాళ్ళు వైద్యం చేసుకోవాలంటే వైద్యం చేసుకోలేని పరిస్థితులలో ఉంటున్నారు. కాబట్టి మన ఊరికి, అదేవిధంగా పేద వర్గాలకు ఈ ఈ వృత్తిని ఒక ప్యాషన్గా పేద ప్రజలకు సర్వీస్ చేసే మోటోతోటి కొనసాగించాలని, అదేవిధంగా ఎంబీబీఎస్ సీట్లో కూడా ఉన్నతమైన పీజీ కోర్సులను కూడా కంప్లీట్ చేసి ఒక గొప్ప డాక్టర్గా, ప్రజా డాక్టర్గా, ప్రజలకు సేవ చేసే వైద్యురాలిగా గొప్ప పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చిన్నారికి మా తరఫున కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా భవిష్యత్తులో ఎన్ని విధాలుగా ఉన్నతమైన డాక్టర్లకు సంబంధించిన విషయంలో, అదేవిధంగా పీజీ డాక్టర్లకు సంబంధించిన విషయంలో అవకాశం అవసరం వస్తే ఆ సహకారం తీసుకుంటే డాక్టర్ల సలహాలు సూచనలు తీసుకొని అవసరమైన మెటీరియల్ కానీ, అదేవిధంగా సలహా సూచనలు కానీ భవిష్యత్తులో మా వంతు సహకార సహాయ సహకారాలు కూడా ప్రొఫెషనల్గా అందించడానికి నిత్యం ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామనే విషయాన్ని కూడా అన్నగారికి మాట ఇస్తూ, చిన్నారి భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకు ఎదగాలని, ఉన్నతంగా ఉండాలని, భవిష్యత్తులో సమాజం గర్వించే ఉన్నత స్థితికి చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ వచ్చిన మీ అందరికీ, అదేవిధంగా నన్ను ఈ కార్యక్రమంలో ఆహ్వానించిన అన్న ఏదునూరి వీరన్నకు, అదేవిధంగా రజక సంఘం పెద్దలందరికీ, ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు మాట్లాడడానికి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.